కొమరంభీం జిల్లాలో రైతులకు యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. యూరియా కోసం క్యూ లైన్లో చెప్పులు, పాస్బుక్లు పెట్టి అన్నదాతలు పడిగాపులు కాస్తున్నారు. పంపిణీ కేంద్రాల దగ్గర బారులు తీరుతున్నారు. ఇన్ని చేసినా యూరియా దొరకకపోవడంతో రోడ్డుపై ధర్నాకు దిగుతున్నారు. కొమరంభీం జిల్లాలో రైతులకు యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. యూరియా కోసం క్యూ లైన్లో చెప్పులు, పాస్బుక్లు పెట్టి అన్నదాతలు పడిగాపులు కాస్తున్నారు. పంపిణీ కేంద్రాల దగ్గర బారులు తీరుతున్నారు. ఇన్ని చేసినా యూరియా దొరక్కపోవడంతో రోడ్డుపై ధర్నాకు దిగుతున్నారు.
రైట్, కొమరం భీం జిల్లాలో అయితే రైతుల యూరియా కష్టాలకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్, అసలు అక్కడ పంపిణీ కేంద్రాల దగ్గర మనం చూస్తున్నాం రైతులైతే ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో అక్కడ అధికారులు ఏమంటున్నారు రైతులు అడిగిన క్వశ్చన్స్ కి? అంటే యూరియా కొరత ఎప్పుడు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది?
రైట్ శాలిని, కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత కొన్ని రోజుల నుంచి అయితే యూరియా కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. గత నాలుగు రోజుల నుంచి కూడా ఏదైతే ఇటు ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి తిర్యాని మండల కేంద్రంలో పిఎస్ఏ పిఎస్సిఎస్ సెంటర్ కావచ్చు, అదేవిధంగా కూడా రెబ్బన్లోని పిఎస్సిఎస్ కేంద్రం వద్ద కూడా బార్లు తిరుగుతా ఉన్నారు. అయితే రైతులకు కూడా పూర్తి స్థాయిలో యూరియా అందించకపోవడంతో ఇప్పుడు ఏదైతే రెబ్బన జాతీయ రహదారిపై కూడా రైతులందరూ కూడా ఆందోళన చేపట్టి కూడా ఆందోళన చేపట్టి ఆందోళన కూడా కొనసాగుతుంది. అయితే ఉదయం ఆరు గంటల నుంచే రెబ్బన సహకార సంఘం ముందు కూడా రైతులు ఆరు గంటల నుంచి క్యూ లైన్ లో ఉంటూ కూడా చెప్పులు అదేవిధంగా పట్టా పాస్బుక్లు కూడా క్యూ లైన్ లో పెట్టి కూడా వేచి చూస్తున్నా కూడా ఇప్పటి వరకు అయితే యూరియా అందించలేదు. అయితే ముఖ్యంగా కూడా కొంత యూరియా మాత్రమే వచ్చింది, ఎవరికి అందించాలనేటువంటి నేపథ్యంలో కూడా ఏదైతే ఆ పిఎస్సిఎస్ కేంద్రానికి కూడా అక్కడ సిబ్బంది తాళం వేయడంతో కూడా రైతులందరూ అయితే ఆందోళన దిగి రస్తారోకో చేపట్టారు. ముఖ్యంగా కూడా గత మూడు రోజుల నుంచి కూడా రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉన్న కూడా ఒక రైతుకు ఒక బస్తా కూడా దొరికేటువంటి పరిస్థితి లేని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఒక పక్క అధికారులు సఫిషియెంట్ గా యూరియా ఉందని చెప్పినప్పటికీ కూడా ఎక్కడ కూడా రైతులకు కూడా పూర్తి స్థాయిలో యూరియా అందలేదు. గత రెండు నెలల నుంచి కూడా పంటలు ఏసీ రెండు నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా యూరియా అందకపోవడంతో కూడా పంటలు నష్టపోయేటువంటి పరిస్థితి తలెత్తిందని అయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా ఇటు ప్రజాప్రతినిధులు అదేవిధంగా కూడా అధికారులు చర్యలు చేపట్టి రైతులకు సఫిషియెంట్ గా ఏదైతే యూరియా మొత్తం కూడా అందించాలని అయితే రైతులు ప్రభుత్వాన్ని అధికారులు అయితే కోరుతా ఉన్నారు. శాలిని,
అరుణ్ కుమార్, అసలు అక్కడ పిఎసిఎస్ కేంద్రం దగ్గర ఇప్పుడు యూరియా ఉందా? ఎందుకు తాళం వేశారు అధికారులు రైతులకు ఇవ్వకుండా?
అయితే ఓకే రైట్ అయితే వాస్తవానికి కూడా ఏంటంటే బందీ అంటే భారీగా కూడా రైతులు అక్కడికి కేంద్రం వద్దకు చేరుకున్నారు. అయితే యూరియా మాత్రం కేవలం కొంత అంటే ఒక లారీకి సంబంధించి సగం లోడ్ వరకే రావడం జరిగింది. కొన్ని బస్తాలే ఉన్నాయి. ఆ బస్తాలను ఎవరికి ఇవ్వాలి, మళ్ళీ లొల్లి అంటే ఏదైతే రైతుల మధ్య గొడవలు తలెత్తేటువంటి పరిస్థితి ఉంటుంది, ఘర్షణ వాతావరణం నెలకొంటుందనేటువంటి నెపంతోనే ఏదైతే రైతులు ఏదైతే పిఎస్సిఎస్ కేంద్రం సంబంధించినటువంటి సిబ్బంది లాక్ చేయడం జరిగిందని రైతులు తెలుపుతున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే కొంత ఈ యూరియాను కూడా ఇట్లా ఆపి కూడా ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు, అధిక రేట్లకు ప్రైవేటు వ్యాపారులకు విక్రయిస్తున్నారు అని అయితే రైతులు వాపోతా ఉన్నారు. ఒక పక్కనేమో యూరియా దొరకక ఇబ్బంది పడుతున్నారు, మరో పక్కనేమో బ్లాక్ లో కూడా రెండు వందల అరవై నాలుగు అరవై ఒక్క రూపాయలు అనేటువంటి బస్తాను కూడా ఇవాళ ఐదు వందల ఆరు వందల రూపాయలకు కూడా రైతులకు బ్లాక్ లో విక్రయిస్తున్నారు. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి కొంతమంది అధికారులు కూడా ప్రైవేట్ వ్యాపారులకు కొమ్ము కాస్తూ కూడా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు.
Right
అటువంటి అధిక ఏదైతే అధికారులతో పాటు అదేవిధంగా కూడా ప్రైవేటు వ్యాపారులను కూడా ఖచ్చితంగా వాళ్ళందరిపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేసి సఫిషియెంట్ గా రైతులకు యూరియా అందాలని అందియాలని అయితే రైతులు కోరుతా ఉన్నారు. శాలిని.
right thank you Arun.